9th Rameswaram to Hyderabad. రామేశ్వరంలో భారీ వర్షం. వర్షంలో గొడుగు పట్టుకుని రాజన్ ఇంటి బయట ట్యాక్సీ కారుకి ఆనుకొని నిలబడి ఆశ్చర్యంగా రాజన్ ఇంటివైపు చూస్తున్నారు హారిక, గోపాల్. రాజన్ని కలవడానికి బెల్జియం నుంచి వచ్చాను, వచ్చేసరికి ఇలా జరిగింది అని పోలీసులతో చెప్పింది హారిక. నాగపట్టణం ప్రాంతం వాళ్లు రాజన్ అంత్యక్రియలకు ఏర్పాట్లు చేశారు. రాజన్ ఒంటరివాడు అని, తనకి సంబంధించిన వాళ్ళెవరూ లేరని అక్కడి వాళ్ల మాటలను బట్టి హారికకు అర్థమైంది. అసలు ఏంటిది హారిక, ఏం జరుగుతోంది అని అడిగాడు గోపాల్ హారిక వైపు చూస్తూ. నాకు తెలీదు, కానీ ఖచ్చితంగా ఏదో జరుగుతోంది అని సమాధానమిచ్చింది హారిక పాడి మీద పడుకోబెడుతున్న రాజన్ శవం వైపు చూస్తూ. తిరిగి బెల్జియం వెళ్ళిపోదామా అని అడిగాడు గోపాల్. తల అడ్డంగా తిప్పుతూ హైదరాబాద్ అని సమాధానమిచ్చింది హారిక. సమయం రాత్రి 11 గంటలు, హైదరాబాద్. హుడ్కీ వేసుకుని రోడ్డుపై నడుస్తున్నాడు స్కంద. అతని పక్కనే సిఐ కూడా ఉన్నాడు. నిర్మానుష్యంగా ఉన్న ఆ రోడ్డు పక్కనున్న ప్లాట్ఫారంపై పడుకునున్న బిచ్చగాడిని నిద్రలేపాడు స్కంద. తన హుడ్డీలోంచి డానియల్ ఫోటో తీసి బిచ్చగాడి చేతికిచ్చాడు. తర్వాత తన జేబులో ఉన్న డబ్బు తీసి బిచ్చగాడికిచ్చాడు. తిరిగి మెల్లగా నడుస్తూ సిఐ దగ్గరికి వచ్చాడు స్కంద. నమ్మొచ్చా వీళ్ళని అని అడిగాడు సిఐ. మీ డిపార్ట్మెంటు ఇన్ఫార్మర్స్ కన్నా 100% బెటర్. 15 ఏళ్లుగా వీళ్లతో స్నేహం చేస్తున్నా అనంటూ ముందుకు నడిచాడు స్కంద తన జీప్ దగ్గరికి. బిచ్చగాళ్ళని ఎంప్లాయీస్గా పెట్టుకుని ఒక నెట్వర్క్ని రూపొందించుకున్నాం. నీలో ఒక సీఈఓ కనిపిస్తున్నాడు నాకు అని చిన్నగా నవ్వాడు సిఐ. ఇద్దరూ అలా మాట్లాడుతూ ముందుకు నడుస్తుండగా వెనక నుంచి వేగంగా ఒక కారొచ్చి అదుపు తప్పి రోడ్డు పక్కనున్న ఒక కరెంటు పోలుకి గుద్దుకుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసి అటువైపు పరుగు తీశారు స్కంద, సిఐ. స్తంభానికి గుద్దుకున్న కారు డ్రైవర్ సీటు డోరు తెరుచుకుని అందులోంచి బయటపడింది ఒక స్త్రీ. 45 నుంచి 50 సంవత్సరాల వయసున్నావిడ. కింద పడ్డం వల్ల చేతికి చిన్న గాయమైంది. వెంటనే వెళ్లి ఆవిడ్ని లేపి తమ మహేంద్రాలో ఉన్న బాటిల్ తెచ్చి అందులో ఉన్న మంచినీరు ఆ స్త్రీకిచ్చి సహాయం చేశాడు స్కంద. కాసేపటికి కళ్ళు తెరిచి చూసిన ఆవిడ, మీ దగ్గర ఫోనుందా అని అడిగింది స్కంద వైపు చూస్తూ. ఉంది అని జేబులోంచి ఫోన్ బయటకు తీశాడు స్కంద. ఒక నెంబర్ డైల్ చేయండి అని అడిగింది స్కంద వైపు చూస్తూ. నెంబర్ డైల్ చేసి ఆవిడ చేతికి ఫోన్ ఇచ్చాడు స్కంద. హలో, యా, వెంటనే వస్తున్నా, వెంటిలేటర్ మీద ఉంచండి, నేను ఒక 10 నిమిషాలు అక్కడ ఉంటా, చిన్న యాక్సిడెంట్, నో ప్రాబ్లం అని ఫోన్ పెట్టేసి తిరిగి స్కంద చేతికిస్తూ, thanks బాబు, నేను చెయ్యాల్సిన ఒక ముఖ్యమైన ఆపరేషన్ ఉంది, వాళ్ళ ప్రాణాలు కాపాడావు అని చెప్పింది స్కంద వైపు చూస్తూ. చిన్నగా నవ్వి, మీరెక్కడికి వెళ్ళాలో చెప్పండి, నేను డ్రాప్ చేస్తాను అని అడిగాడు స్కంద.
వద్దు, పర్లేదు, మీకెందుకు శ్రమ, నేను వెళతాను, I'm okay అని చెప్పి నిదానంగా లేచి అటుగా వెళుతున్న క్యాబ్ నాపిందామె. మరి మీ కారు అని అడిగాడు సిఐ. మార్నింగ్ మా డ్రైవర్ వచ్చి చూసుకుంటాడు, అర్జెంట్ కేస్, నేను వెళ్ళాలి అని సమాధానమిచ్చింది. క్యాబులో కూర్చుంటూ thanks అని చెప్తూ చిన్నగా నవ్విందావిడ స్కంద వైపు చూస్తూ. క్యాబ్ ముందు కదిలింది. క్యాబ్ వైపు చూస్తూ TS 042244 number note చేసుకో అన్నాడు స్కంద సిఐ వైపు చూస్తూ. ఎందుకు అని అడిగాడు సిఐ. ఎవడ్రా నీకు పోలీసు ఉద్యోగం ఇచ్చింది? ఒక ఆడమనిషి ఈ టైంలో క్యాబ్ ఎక్కింది, ఆవిడ పరిస్థితి బాలేదు, ఎందుకైనా మంచిది, నెంబర్ నోట్ చేసుకో అన్నాడు స్కంద సిఐ వైపు చూస్తూ. ఓకే అని తన ఫోన్లో క్యాబ్ నెంబర్ సేవ్ చేసుకున్నాడు సిఐ. మళ్ళీ ఇద్దరూ నడుస్తూ స్కంద జీప్ దగ్గరికి వెళ్లారు. జేబులో ఉన్న సిగరెట్ బయటకు తీసి వెలిగించి పొగ బయటకు వదులుతూ, డాక్టర్ అనుకుంటా, ప్రొఫెషన్ మీద ఎంత ప్రేమ, తన గురించి ఆలోచించకుండా వెళుతోంది అన్నాడు స్కంద సిఐ వైపు చూస్తూ. ఇద్దరూ అలా జీప్ పక్కన నిలబడి మాట్లాడుతుండగా పైన ఆకాశంలో ఒక విమానం వెళుతోంది. Rajiv Gandhi international airport, Hyderabad. సమయం రాత్రి 11:30. రన్వేపై విమానం ల్యాండ్ అయింది. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు నడుస్తూ వచ్చి క్యాబ్లో ఎక్కారు హారిక, గోపాల్. పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ రోడ్డుపై సిటీ లోపలికి వేగంగా దూసుకు వెళుతోంది cab. 10. Parvathi orphanage. Parvathi orphanage, Hyderabad. ఉదయాన్నే నిద్రలోంచి మేల్కొని ఫ్రెష్ అయ్యి గదిలోంచి బయటకొచ్చింది హారిక. పక్క రూంలోంచి బయటకొచ్చాడు గోపాల్. అక్కడంతా హడావిడి వాతావరణం నెలకొనుంది. పూలమాలలతో డెకరేట్ చేస్తున్నారు. ఇంతలో ఒక ఆవిడొచ్చి, hello Harika, how are you? ఎలా జరిగింది ప్రయాణం? రాత్రి మా వాచ్మ్యాన్ బాగానే రిసీవ్ చేసుకున్నాడు కదా అని ప్రశ్నల వర్షం కురిపించింది ఆవిడ. అన్నింటికీ నవ్వుతూ సమాధానమిస్తోంది హారిక. ఓకే పదండి, ఆశ్రమం చూపిస్తా అని ముందుకు నడిచింది ఆవిడ. ఇంతలో గోపాల్ హారిక దగ్గరికి వెళ్ళి, ఎవరావిడా, ఎక్కడున్నాం మనం అని అడిగాడు కాస్త విసుక్కుంటూ. పార్వతీ ఆర్ఫనేజ్, ఇది హైదరాబాద్లోనే ఒక పెద్ద ఆశ్రమం. సుమారు 3000 మంది అనాథలు ఇక్కడ ఆశ్రయం పొందుతున్నారు అని సమాధానమిచ్చింది హారిక. ఓ, వీళ్ళు నీకెలా పరిచయం అని అడిగాడు గోపాల్. బెల్జియంలో నా పీజీ క్లాస్మేట్ ప్రియా, ఇందాక మనతో మాట్లాడిన ఆవిడ కూతురు, ఆవిడే ఈ ఆశ్రమానికి హెడ్ అని చెప్పింది హారిక గోపాల్ వైపు చూస్తూ. ఓకే ఓకే అన్నాడు గోపాల్. నేను పీహెచ్డీలో గోల్డ్ మెడల్ సాధించిన విషయం, అలాగే నా మోటివేషన్ స్పీచెస్ గురించి వాళ్ళమ్మతో చాలాసార్లు చెప్పింది ఆ పిల్ల. ఈ ఆశ్రమం స్టార్ట్ చేసి ఈ రోజుకి 20 సంవత్సరాలైంది, అందుకే ఈ ఫంక్షన్ చేస్తున్నారు అని చెప్పింది హారిక. ఓకే ఓకే, సో నిన్ను కూడా ఇన్వైట్ చేశారన్నమాట అని అన్నాడు గోపాల్.
ఆ పిల్లలకి మోటివేషన్ స్పీచ్ ఇచ్చి జీవితంలో ఎదగడానికి ఒక దారి చూపించడానికి అనంది హారిక గోపాల వైపు చూస్తూ. హారిక రండి అని పిలిచింది ఆశ్రమం హెడ్ ఆగి మాట్లాడుతున్న ఇద్దరి వైపు చూస్తూ. ఆశ్రమమంతా తిప్పి చూపిస్తూ ఆవిడ ఆవిడ వెంట నడుస్తూ ఆశ్రమమంతా తిరిగారు హారిక గోపాల్. ఈ ప్రపంచంలో ఎవరూ ఒంటరివాళ్లు కాదు. మీకు తోడుగా మీరున్నారు. మీరు అంటే మీ ఆలోచన. మీ ఆలోచనలే మీ గమ్యాన్ని నిర్ణయిస్తాయి. జీవితంలో మంచి స్థాయికి చేరుకోవడానికి మంచి ఆలోచనలతో ముందుకు కదలండి. మంచి ఆలోచనలతో మంచి గుణాలొస్తాయి. మంచి గుణాల వల్ల మంచి జీవితం లభిస్తుంది అని స్పీచ్ ముగించింది హారిక. ఆడిటోరియం అంతా చప్పట్లతో మారుమ్రోగింది. సిగరెట్ తాగుతూ ఏదో ఆలోచనల్లో ఉన్న స్కందా ఫోన్ మోగింది. కాల్ లిఫ్ట్ చేశాడు. సాబ్ ఓ సాలా మిల్గయా అని చెప్పాడు ఒక బిచ్చగాడు. కాల్ కట్ చేశాడు స్కంద. 11. ఎస్కేప్. పోలీస్ బెటాలియన్తో డానియల్ ఉన్నాడు అని సమాచారం వచ్చిన ఏరియాలోకి ఎంటర్ అయ్యారు స్కంద సిఐ. బిచ్చగాడు చెప్పిన ఇంటిని చుట్టుముట్టారు. డానియల్ లొంగిపో, నిన్ను మేం సరౌండ్ చేశాం అని బయట నుంచి మైకులో అరిచాడు సిఐ. ఇంతలో స్కందాకి ఒక మెసేజ్ వచ్చింది. బిచ్చగాడు చెప్పిన ఇల్లు ఒక పురాతన భవంతి. పోలీసులు చుట్టుముట్టడంతో లోపలున్న ఇతరులు బయటకొచ్చేశారు. వాళ్ల సమాచారం ప్రకారం ఈ మధ్య కొత్తగా అద్దెకొచ్చిన వ్యక్తి మూడవ అంతస్తులో ఉంటున్నాడు అని తెలిసింది. మెట్లెక్కుతూ మూడో ఫ్లోర్లోకి వెళ్లారు అందరూ. డానియల్ ఉంటున్న ఫ్లాట్ తలుపు వేసుంది. ఆ తలుపు ఎదురుగా ఒక వ్యక్తి ఆందోళనగా నిలబడున్నాడు. ఏం జరిగింది అని అడిగాడు సిఐ. మేము ఈ ఎదురింట్లో ఉంటాం. మీ మైకు అనౌన్స్మెంట్ విని కిందకొద్దామని బయటకొచ్చాం. మా పిల్లలు రోజూ ఆడుకోవడానికి వాడింట్లోకి వెళతారు. ఈరోజు అలాగే వెళ్లారు. ఎంత కొట్టినా తలుపులు తెరవట్లేదు అని చెప్పాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి చెప్పిన మాటలు విని మూసుకునున్న తలుపుల వైపు చూశాడు సిఐ. సార్, తలుపు పగలగొడదాము అని అన్నాడు కానిస్టేబుల్. పిచ్చా, లోపల వాడి దగ్గర పిల్లలున్నారు, వెయిట్ అని అన్నాడు సిఐ కానిస్టేబుల్స్ వైపు చూస్తూ. కొంతమంది పక్క బిల్డింగుల మీదకెక్కి కిటికీలోంచి గమనించండి, నేను స్పెషల్ ఫోర్స్ని పంపించమని కంట్రోల్ రూమ్కి కాల్ చేస్తాను అని చెప్తూ మెట్లు దిగుతూ స్కంద ఎక్కడా అని అడిగాడు సిఐ కానిస్టేబుల్ వైపు చూస్తూ. పాట పాడుతూ కారు నడుపుతున్నాడు ఒక క్యాబ్ డ్రైవర్. అరే మూ బంద్ కర్ అని విసుక్కున్నాడు వెనక సీట్లో కూర్చున్న డానియల్. సారీ సాబ్ అంటూ పాట ఆపి, సాబ్ రైల్వే స్టేషన్ వచ్చింది అని చెప్పాడు డ్రైవర్. క్యాబ్లోంచి కిందకి దిగి నెత్తికి క్యాబ్ పెట్టుకుని రైల్వే స్టేషన్లోకి నడిచాడు డానియల్. ప్లాట్ఫారం మీద ఆగున్న ట్రైన్ ఎక్కేసి సీట్లో కూర్చున్నాడు.
స్పెషల్ టీం బిల్డింగ్ చుట్టుముట్టింది. బాల్కనీలోంచి కొందరు, కిటికీలు బద్దలు కొట్టుకుని కొందరు, తలుపులు బద్దలు కొట్టి కొందరు ఒకేసారి లోపలికి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నారు. 1 2 3 అని అందరూ ఒకేసారి లోపలకు దూసుకు వెళ్లారు. లోపల ముగ్గురు చిన్నపిల్లలు కట్టేసున్నారు. అన్ని రూంలు గాలించారు. కానీ డానియల్ కనిపించలేదు. అందరూ సీఐ మొహం చూశారు. సీఐ కాస్త పక్కకొచ్చి స్కందాకి కాల్ చేశాడు. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. బయట వర్షం మొదలైంది. ట్రైన్ కిటికీలోంచి బయటకు చూస్తూ సీటు కానుకుని కాస్త రిలాక్స్ అవుతూ జేబులోంచి సిగరెట్ బయటకు తీశాడు డానియల్. నోట్లో సిగరెట్ పెట్టుకుని మరో జేబులో లైటర్ కోసం వెతికాడు. కానీ దొరకలేదు. ఇంతలో పక్కనుంచి లైటర్తో సిగరెట్ వెలిగించాడు పక్కనున్న వ్యక్తి. ఒక్కసారి ఉలిక్కిపడి ఆ వ్యక్తి వైపు చూసి మళ్ళీ కాస్త రిలాక్స్ అయ్యి నోట్లోంచి సిగరెట్ బయటికి తీసి thanks అని చెప్పాడు డానియల్. It's okay Dude అని చిన్నగా నవ్వాడు స్కంద డానియల్ వైపు సూటిగా చూస్తూ. 12. Informer search specialist. Train start అయింది. స్కంద వైపు చూసి నీ పేరు అని అడిగాడు డానియల్. స్కంద అని సమాధానమిచ్చాడు స్కంద. డానియల్ కాస్త డౌట్గా చూస్తూ ఏం చేస్తుంటావ్ అని అడిగాడు. నీలాంటి హౌలగాల్ని పోలీసులకు పట్టిస్తుంటా అని అన్నాడు స్కంద. డానియల్ మొహం కోపంగా మారింది. మరోసారి స్కంద ఫోన్ మోగింది. ఫోన్ ఎత్తి నా ఎదురుగానే ఉన్నాడు అని డానియల్కి గన్ ఏం చేశాడు స్కంద. అరే ఎందుకురా నన్ను టెన్షన్ పెడతావు, ఎక్కడా అని అడిగాడు సిఐ. కాచిగూడ, ఇంకో 5 నిమిషాల్లో మలక్పేట అని అన్నాడు స్కంద డానియల్ వైపు గురిపెట్టి. మలక్పేట స్టేషన్కి పరిగెత్తింది పోలీస్ బెటాలియన్. వాళ్లతో పాటు మీడియా కూడా. పోలీసులు వచ్చేంతవరకు డానియల్ నుదిటిపై గురిపెట్టిన తుపాకీ దించకుండా అలాగే కూర్చున్నాడు స్కంద. జనాలంతా వాళ్ళని చూస్తూ దూరంగా నిలబడ్డారు. ఫోనుల్లో ఆ దృశ్యాల్ని రికార్డు చేసి యూట్యూబ్, వాట్సాపుల్లో షేర్ చేశారు. పోలీసు బెటాలియన్ నుంచి డానియల్ని అరెస్ట్ చేశారు. గ్యాంగ్స్టర్, డ్రగ్ డీలర్, గోవాలో మినిస్టర్ని చంపిన క్రిమినల్ డానియల్ని ఈరోజు మన హైదరాబాద్ పోలీసులు పట్టుకున్నారు అని మీడియాకి డీటెయిల్స్ ఇస్తున్నాడు సిఐ. సార్, రైల్వే స్టేషన్లో ఆ గ్యాంగ్స్టర్కి తుపాకీ గురిపెట్టిన అతనెవరు, మీ పోలీసేనా అని అడిగింది ఒక మీడియా రిపోర్టర్. తెలీదు, అతన్ని విచారిస్తాం అని ఎస్పీ చెప్పేలోపు పక్కనే ఉన్న సిఐ కాస్త ముందుకొచ్చి, హీజ్ our informer. ఎంతో కాలంగా ఎన్నో కేసెస్లో మా పోలీస్ డిపార్ట్మెంట్కి క్రిమినల్స్ని పట్టివ్వడానికి హెల్ప్ చేస్తున్న సెర్చ్ స్పెషలిస్ట్ స్కంద. ఒక్కసారి మీడియా అలర్ట్ అయింది. నో నో వెయిట్ అని ఎస్పీ చెప్తున్నా వినకుండా మైక్ ముందు వాగుతూనే ఉన్నాడు సిఐ. ఈరోజు డానియల్ని పట్టుకున్న దానికి కారణం నా ఫ్రెండ్ స్కందానే అని సిఐ మాట్లాడుతుండగా ఎస్పీ మైక్ తీసుకుని okay, press meet is over అని అక్కడి నుంచి ముందుకు కదిలాడు. బుద్ధుందా నీకు, అసలు పోలీసువేనా అని అరిచాడు ఎస్పీ. మరి వాడెవరో తెలీదంటుంటే కేసులో ఇరికిస్తారేమో అనుకున్నా అని అన్నాడు సిఐ. You scrap, informers పేరు ఎప్పుడైనా బయటపెడతామా? ఆ గ్యాంగ్ వల్ల నీ ఫ్రెండ్కేమైనా జరిగితే అని గట్టిగా మళ్లీ అరిచాడు ఎస్పీ.
Hyderabad James Bond ABN, Goodachari Skanda TV9. అన్నా, ఏ ఛానల్ తిప్పినా నీ గురించే అనన్నాడు టీ స్టాల్లో పనిచేసే కుర్రాడు చేతిలో ఉన్న టీవీ రిమోట్ ఒత్తుతూ. స్కంద కోపంగా సీఐ వైపు చూశాడు. సీఐ చిన్నగా నవ్వి, చిన్న నువ్వెళ్ళి రెండు చాయ్ పట్టుకురా అనన్నాడు కుర్రాడి వైపు చూస్తూ. నో ప్రాబ్లం మామా, ఈ రోజు నుంచి నువ్వు సెలబ్రిటీ అని అన్నాడు సీఐ. పిసుకునవుతి తేడా జరగాలి, చెప్తా నీ సంగతి అన్నాడు స్కంద. అయినా జరిగిన దానికి కారణం నువ్వేరా అని అన్నాడు సీఐ. నేనా అని అడిగాడు స్కంద సడన్గా సీఐ మొహం వైపు తిరిగి. లేకపోతే వాణ్ణి ఆ రైల్వే స్టేషన్లో ఎందుకు పట్టుకున్నావు? అవునరా, వాడక్కడున్నాడని నీకెలా తెలిసింది అని అడిగాడు సీఐ. మనం బిల్డింగ్ని చుట్టుముడుతున్నప్పుడే వాడు వెనక నుంచి ఎస్కేప్ అయ్యాడు. ఒక క్యాబ్ ఎక్కి స్టేషన్కి వెళ్ళాడు. వాడెక్కిన క్యాబ్ డ్రైవర్ కూడా నా ఇన్ఫార్మరే అని అన్నాడు స్కంద కుర్రాడు తెచ్చిన ఒక టీ గ్లాస్ తీసుకుంటూ. వార్ని ప్రైవేట్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ నేను నడుపుతున్నావురా అని ఆశ్చర్యపోయాడు సీఐ. మరి మాకెందుకు చెప్పలేదు అని తిరిగి ప్రశ్నించాడు. మీరు పుయ్యి పుయ్యి అని సైరన్లు వేసుకుని వచ్చేలోపు వాడు అక్కడి నుంచి కూడా తప్పించుకునేటోడు అని చాయ్ తాగాడు స్కంద. సాయంత్రం పబ్బకు వెళ్లారు స్కంద, సీఐ. అక్కడ చాలామంది స్కందాని చూసి గుర్తుపడుతున్నారు. స్కంద కాస్త ఇబ్బంది పడుతున్నాడు. నీ అబ్బా, నీ వల్లేరా ఇదంతా అని అన్నాడు స్కంద. ఓవర్ నైటు నిన్ను సెలబ్రిటీని చేశాను బాబు, జీవితాంతం నువ్వు నా ఫోటోకి దండేసి దండం పెట్టుకోవాలి అని అన్నాడు సీఐ ఎదురుగా ఉన్న బీరు తాగుతూ. నూకినావులే పట్టు అని అటు ఇటు చూస్తున్న స్కంద కళ్ళకి ఒక అందమైన అమ్మాయి డ్యాన్స్ ఫ్లోర్పై డ్యాన్స్ చేయడం కనిపించింది. ట్రిమ్డ్ హెయిర్ స్టైల్తో మెడపై చెయ్యిపై టాటూస్ వేసుకుని, sleeveless T shirt jeans pant వేసుకుని ఒళ్ళంతా మైమరిచిపోయి డ్యాన్స్ చేస్తుంది ఆ అమ్మాయి. కళ్ళు తిప్పుకోలేక ఆ అమ్మాయినే చూస్తున్నాడు స్కంద. హఠాత్తుగా ఆ అమ్మాయి కూడా స్కంద వైపు చూసింది. స్కంద వెంటనే తన మొహాన్ని పక్కకు తిప్పుకున్నాడు. సీఐ వైపు చూసి వెళ్ళిపోదామా అని అడిగాడు. ఎందుకురా అని అన్నాడు పబ్బు వాతావరణం ఎంజాయ్ చేస్తూ. ఒక చెయ్యొచ్చి స్కంద భుజంపై పడింది. వెనక్కి తిరిగి చూశాడు. డ్యాన్స్ ఫ్లోర్పై మైమరిచిపోయి డ్యాన్స్ చేస్తున్న అమ్మాయి స్కంద కళ్ళలోకి సూటిగా చూస్తూ హాయ్ అని పలకరించింది. 13. సోఫియా. ఏం మాట్లాడాలో మొహమాట పడుతూ సీఐ వైపు చూశాడు స్కంద. చిన్నగా నవ్వుతూ వెటకారంగా తల తిప్పుతూ బీర్ బాటిల్ చేతిలో పట్టుకుని పక్కకు వెళ్ళిపోయాడు సీఐ. కాస్త టెన్షన్ పడుతూ హాయ్ అని తిరిగి చెప్పాడు స్కంద. డ్యాన్స్ అని స్కందాకి చెయ్యి ఇచ్చింది. ఇద్దరూ కలిసి డ్యాన్స్ ఫ్లోర్ మీదకు వెళ్ళి డ్యాన్స్ చేశారు. టీవీలో ఎఫ్బీలో చూశాను హైదరాబాద్ జేమ్స్ బాండ్ అని చిన్నగా నవ్వుకుంది ఆ అమ్మాయి. ఇంతకీ మీ పేరు అని అడిగాడు స్కంద. సోఫియా అని చెప్పింది స్కంద కళ్ళలోకి సూటిగా చూస్తూ.
ఒక అమ్మాయి ఇలా తనంతట తానే వచ్చి మాట్లాడితే మీరు తప్పుగా అనుకుంటారా అని అడిగింది సోఫియా. ఏమో నాకు తెలీదు, అంటే నేనెప్పుడూ అమ్మాయిలతో మాట్లాడలేదు అని చెప్పాడు స్కంద. ఓ సో కూల్ అనంటూ తన ఎదురుగా ఉన్న బీరు తాగింది సోనియా. మీరేం చేస్తుంటారు అని అడిగాడు స్కంద. మనమేమైనా పెళ్లి చూపుల్లో కూర్చున్నామా, అంత ఫార్మల్గా మాట్లాడుతున్నావు అని అడిగింది సోఫియా. చిన్నగా నవ్వుకుని కాస్త పక్కకు చూశాడు స్కంద. దూరంగా కూర్చుని స్కంద వైపే చూస్తోంది హారిక. స్కంద చూసేసరికి హారిక కళ్ళు పక్కకు తిప్పుకుంది. కాస్త డౌట్గా చూసి మళ్ళీ సోఫియా వైపు చూశాడు స్కంద. ఇంకా అని అడిగింది సోఫియా. చెప్పాలి అని అన్నాడు స్కంద. నువ్వు చాలా హ్యాండ్సమ్ అని బీరు మరోసారి సిప్పివేసింది. బాగా ఎక్కినట్టుంది అని చిన్నగా నవ్వుకుని మళ్ళీ కళ్ళు పక్కకు తిప్పి చూశాడు స్కంద. హారిక స్కంద వైపే చూస్తోంది. స్కంద చూసేసరికి మళ్ళీ మొహం పక్కకు తిప్పుకుంది. ఎక్కిందా? హలో, అంత లేదు, నా స్టామినా చాలా ఎక్కువ, నువ్వు నిజంగా హ్యాండ్సమ్ అనంది సోఫియా. Thank you అని మళ్ళీ కళ్ళని పక్కకు తిప్పి చూశాడు స్కంద. హారిక కనిపించలేదు. చుట్టూ చూశాడు, ఎక్కడా లేదు. ఏంటి అటు చూస్తున్నావు అని అడిగింది సోఫియా. నో నథింగ్ అని అన్నాడు స్కంద. పార్కింగ్లో నడుస్తూ వెళుతున్నారు స్కంద, సోఫియా. చాలా రోజుల తర్వాత చాలా బాగుంది, thank you అని దగ్గరగా వచ్చి స్కందాని హగ్ చేసుకుంది సోఫియా. స్కంద ఊపిరి ఆగిపోయినంత పనైంది. ఇంకా అని అడిగింది సోఫియా ఒక అడుగు వెనక్కి వేసి. చెప్పాలి అని అన్నాడు స్కంద. ఏంటో నీలాంటి హ్యాండ్సమ్ అబ్బాయిలు బోరింగ్గా ఉంటారు, ఏదీ మాట్లాడరు, అన్నీ మేమే చెప్పాలి అని విసుక్కుంటోంది సోఫియా. హహా అని గట్టిగా నవ్వి మళ్ళీ ఎప్పుడు కలుద్దాం అని అడుగుతాడు స్కంద. ఆ ఇలా ఉండాలి ఆ అబ్బాయిలంటే, ఎప్పుడు కలవాలో డిసైడ్ చేద్దాం, డిసైడ్ చెయ్యాలంటే మనం మాట్లాడుకోవాలి, మాట్లాడుకోవాలంటే నెంబర్ కావాలి కదా అని అడుగుతోంది సోఫియా. నెంబర్ చెప్పాడు స్కంద. నేను ఇక్కడ అమ్మాయిని, నేను నెంబర్ చెప్తా, నువ్వు నోట్ చేసుకుని కాల్ చేయి, లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ చేయి, కాస్త బిల్డప్ ఇచ్చి అప్పుడు ఎత్తుతా ఫోను అని అంటుంది సోఫియా. మళ్ళీ చిన్నగా నవ్వుకుని ఫోన్ బయటకు తీసి సోఫియా నెంబర్ నోట్ చేసుకున్నాడు స్కంద. కాస్త దూరంలో ఒక కారులోంచి వీళ్ళిద్దరినీ గమనిస్తోంది హారిక. మెల్లగా కారు స్టార్ట్ చేసి వీళ్ల పక్క నుంచి పోనిస్తుంది. స్కంద కారు డ్రైవ్ చేస్తున్న హారికను చూసి కాస్త అయోమయానికి గురయ్యాడు. ట్యాంక్ బండపై వేగంగా డ్రైవ్ చేస్తున్నాడు స్కంద. అరే ఏంట్రా ఈ స్పీడు, జాగ్రత్త బాబు అని భయపడుతున్నాడు సిఐ. సడన్గా కారాపి కిందకు దిగాడు స్కంద. ట్యాంక్ బండ్ పక్కగా నిలబడి గట్టిగా అరిచాడు. 25 ఏళ్ళురా నాకు, గత 20 ఏళ్లు మా నాన్ననే వెతకడానికి సరిపోయింది నా జీవితం. ఫస్ట్ టైం ఒక ఆడపిల్ల నాతో మాట్లాడిందిరా, ఎంత ప్రేమగా అని కాస్త ఎమోషనల్ అయ్యాడు స్కంద. బాస్ ఊరుకో, ఇదంతా నా వల్లే అని అన్నాడు సిఐ. పిసికినావు పట్టు అని అన్నాడు స్కంద. ఇదేరా ఇలాగే ఉంటారు ఫ్రెండ్స్ అన్నాక.
స్కంద సిఐ నిలబడ్డ చోటికి కొద్ది దూరంలో ఒక కారు చాగింది. స్కంద కళ్ళు ఆ కారు వైపు మళ్ళాయి. స్కందాకి కాస్త డౌటొచ్చి ఒక్కొక్కడుగు వేసుకుంటూ ముందుకు వెళ్ళాడు. కారు మెల్లగా వెనక్కి వెళ్ళింది. ఏమైందిరా అని అడిగాడు సిఐ. నథింగ్ అనుకుంటూ వెనక్కొచ్చాడు.